రిజర్వేషన్ల గురించి తెలంగాణ రాజకీయ సర్కిల్లో విస్తృత స్థాయిలో దీనిపై చర్చ జరుగుతుంది. ముఖ్యంగా బీసీలకు రిజర్వేషన్ కల్పించే విషయంలో కొన్ని పార్టీలు దీనిపై బీసీలకు 32-42% రిజర్వేషన్ కల్పించే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా అనౌన్స్మెంట్ చేసి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత దాని ప్రకారం బీసీలకు 42% బిల్లు శాసనంలో పెట్టి ఆమోదించి గవర్నర్ వద్దకు బిల్ పంపించింది. బిల్ పెండింగ్లో ఉండగానే ఎన్నికల కోడి సారీ స్థానిక సంస్థలకు షెడ్యూల్ ప్రకటించింది. దీనిపై కొందరు నాయకులు కోర్టుకు వెళ్ళి దానిపై స్టే తెచ్చుకున్నారు. అయితే అన్ని పార్టీలు దీనిపై ప్రామిస్ చేస్తున్నాయి, చేయబోతున్నాయి, మేమే సాధిస్తామని ప్రామిస్ చేస్తున్నారు. అయితే కొందరు దీని బీసీలకు రాజ్యాధికారం కల్పించే విషయంపై కొందరు పార్టీలు కూడా పెడుతున్నారు. అయితే ఇందులో తప్పులేదు, ఎవరి అవకాశం కోసం వారు పోరాడంలో ఎంతవరకు తప్పు లేదు. అయితే మొదటిసారిగా బీసీలకు రిజర్వేషన్ ఎప్పుడు కల్పించే అంశం ఒకసారి మనం పరిశీలిస్తే, మనం రాజ్యాంగం రాసినప్పుడు రాజ్యాంగంలో పెద్దలు మొదటిసారి ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించారు. వారి జనాభా ప్రకారం వారి రిజర్వేషన్లు అప్గ్రేడ్ అవుతూనే ఉంటాయి, పెరుగుతూనే ఉంటాయి. అయితే బీసీలకు మొదటిసారిగా 1975 మొరార్జీ దేశాయ్ ప్రభుత్వంలో బీసీలకు రిజర్వేషన్ కల్పించే విషయంలో మండల్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మండల్ కమిషన్ రిపోర్టు 1980 డిసెంబర్ 31 రిపోర్టు వచ్చింది. కానీ అమలు చేసే టైం కల్లా మొరార్జీ దేశాయ్ ప్రభుత్వం కూలిపోయింది. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దీనిపై దృష్టి సారించారు. 1990లో విపి సింగ్ ప్రభుత్వం మొదటిసారిగా బీసీలకు ఆర్థిక వెనుకబాటు ఆధారంగా బీసీలకు 27% రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అయితే ప్రభుత్వాలు రాజకీయం కోసం కొన్ని సంఘాల సారీ కొన్ని కులాలని బీసీల్లో కలపడం జరిగింది. దానివల్ల బీసీలో కులాలు దాదాపు 120 నుంచి 130 వరకు పెరిగిపోయాయి. సో దానివల్ల జనాభా పెరిగిపోయి మాకు జనాభా విపరీతంగా ఉంది, మాకు రిజర్వేషన్ తక్కువ ఉన్నాయని వాళ్ళు బీసీ సంఘాలు ఆందోళన చేయడం జరుగుతుంది. అయితే రాజ్యాంగం రాసిన పెద్దలు బీసీ రిజర్వేషన్ల గురించి కొన్ని ప్రస్తుతం కొన్ని విషయాలు చెప్పారు. రిజర్వేషన్స్ అనేది ఆర్థిక అసమానతలు, అస్పృశ్యత అంటే అంటరానితనం, వెనుకబాటుతనాన్ని రూపుమాపడానికి వాళ్ళని వీరితో పాటు సమానం తీసుకురావాలనే ఉద్దేశంతో రిజర్వేషన్లు ఏర్పాటు చేయబడింది. అయితే ప్రభుత్వాలు మారే కొద్దీ రిజర్వేషన్ల రూపాంతరం కూడా మారిపోయింది. ఎందుకంటే రిజర్వేషన్ల విషయంలో ఒకసారి ప్రస్ఫుటంగా గమనిస్తే SC, ST, BC everything ఎవరైనా సరే ఒక ఎస్సీ పర్సన్కి ఒక రిజర్వేషన్ విద్యాపరంగా తీసుకుందాం. విద్యాపరంగా ఒక మంచి కాలేజీలో సీట్ వస్తుంది, తప్పు లేదు. ఒక మంచి జాబ్ వస్తుంది, గ్రూప్ 1 జాబ్ అవ్వచ్చు, టీచర్ జాబ్, ఏదో వాట్ ఏదో ఒక మంచి జాబ్ వస్తుంది. సో అతను తన పీరియడ్లో తను ఆర్థికంగా సెట్ అవుతారు. తనతో పాటు వాళ్ళ పిల్లలు కూడా మంచి స్కూల్లో అవుతారు, మంచి మంచి పొజిషన్కి వస్తారు. బట్ తనకు రిజర్వేషన్ ఉంటుంది, తన కొడుకు కూడా రిజర్వేషన్, కొడుకు అయినా కూతురు అయినా రిజర్వేషన్ అప్లై చేసుకుంటారు. సో ఇక్కడ క్రిమిలేయర్ సిస్టమ్ లేకపోవడం ఒక పెద్ద మైనస్. దీనివల్ల మిగతా వర్గాల్లో కూడా వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే ఆర్థికంగా ఉన్న వ్యక్తికి రిజర్వేషన్ ఎందుకు కల్పించాలనే ఉద్దేశంలో అందరికీ వచ్చింది. అయితే ప్రభుత్వాలు రిజర్వేషన్ని టచ్ చేయలేని సిచ్యువేషన్కి మారిపోయాయి సిచ్యువేషన్. ఎందుకంటే ఓసీలో కూడా చాలా అగ్రవర్ణ కులాల్లో కూడా వెనుకబడతనం, అంటే ఆర్థికంగా వెనుకబడతనం ఉంది. సో వాళ్ళ రిజర్వేషన్ కల్పించే ఉద్దేశం లేకపోవడంతో ప్రభుత్వం ఏం చేసింది, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈడబ్ల్యూఎస్ ఎకనామిక్ వీకర్ సెక్షన్ని ప్రవేశపెట్టింది 10%. అయితే ఈ ఈడబ్ల్యూఎస్ అందరూ వాడుకోవచ్చు. కాకపోతే ఏంటంటే బీసీ, ఎస్సీ, ఎస్టీలు వాడుకోవచ్చు. బట్ ఏంటంటే వాళ్ళు వాళ్ళ కులం కార్డుని పక్కకు పెట్టి దీన్ని వాడుకోవాల్సి వస్తుంది. సో ఎవరు వాళ్ళ కులం కార్డుని పక్కకు పెట్టలేరు. అది మ్యాక్సిమం ఈడబ్ల్యూఎస్ని ఓసీని వాడుకుంటాయి. అయితే రాను రాను రిజర్వేషన్ తగ్గించేసి చేయాలి. ఎందుకంటే ఒక కులం వైజ్ రిజర్వేషన్లు ఇస్తే అది ఎప్పటికీ మనము అనుకున్న రీచ్ గోల్ని ఎవ్వరు రీచ్ కాలేము. ఎందుకంటే ఇప్పుడు బీసీలో దాదాపు 130 నుంచి 150 మధ్యలో కులాలు ఉన్నాయి. స్థానిక సంస్థలు చట్టసభలో రిజర్వేషన్ ఇచ్చినప్పుడు ఒకసారి ఒక కులానికి రిజర్వేషన్ వస్తే ఇంకోసారి ఒక కులానికి రిజర్వేషన్ వస్తుంది. ఆ కులంలో రిజర్వేషన్ అందరికీ రావాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది చట్టసభల విషయానికి వస్తే? స్థానిక సంస్థలు అంటే ఒక ఊర్లో ఈ క్యాస్ట్కి ఇవ్వచ్చు, ఇంకో ఊర్లో ఇంకో క్యాస్ట్కి ఇవ్వచ్చు, ఇంకో ఊర్లో ఇంకో క్యాస్ట్కి ఇవ్వచ్చు. అయితే ఈ రిజర్వేషన్ వంగు అయితే 50% సీలింగ్ యాక్ట్ ఉంది ఇందిరా సుప్రీంకోర్టు. ఈ 50% వంగు మిగతా 50% వచ్చి అందరూ పోటీ చేయొచ్చు మనం. ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు 15%, వాళ్ళకు 20% ఓంగా, ఇలా 27% ఓంగా, మిగతా దాంట్లో 50%లో అందరూ పోటీ చేయొచ్చు. మ్యాక్సిమము జనరల్ సీట్లో ఎస్సీల కన్నా ఎక్కువ బీసీలు పోటీ చేస్తారు. బీసీలతో పాటు జనరల్ కేటగిరీలో ఓసీలు ఎక్కువ పోటీ చేస్తారు. ఎస్సీలు మాత్రం కొద్దిగా తక్కువ తక్కువ ప్లేస్లో ఉంటారు. అది వేల మీద ఎక్కువ ప్లేసుల్లోనే ఉంటారు. అంటే అది అతని క్యాపబిలిటీని బట్టి, వర్త్ని బట్టి, అతను ఉన్న ఎకనామిక్ ఫైనాన్షియల్ గ్రోత్ని బట్టి మాత్రమే ఉంటుంది. ఎవరికి కోటా వాళ్ళకు ఉన్నాక కూడా మళ్ళీ జనరల్ కోటా వచ్చి మనం అందరూ పోటీ చేస్తున్నాము. ఉద్యోగ విషయంలో కొంత ఎవరి కోటా వాళ్ళకు కూడా జనరల్ సీట్లలో కూడా జనరల్ దాంట్లో కూడా మనకు ఉద్యోగాలు పొందుతున్నాం. అయినా ఇంకా మాకు రిజర్వేషన్ కావాలి, పెంచాలి పెంచాలంటే మనం ముందరికి వెళ్తున్నామా వెనక్కి వెళ్తున్నామా ఒకసారి ఆలోచించాలి. అయితే రిజర్వేషన్ అమలు చేయాలని కోరుకున్న ప్రతి ఒక్కరిని నేను చెప్పేది అంటే క్రిమి లేయర్ కూడా ఏర్పాటు చేయాలని కోరుకోండి. క్రిమి లేయర్ ఏర్పాటు చేసారంటే ఇప్పుడు ఈరోజు నీకు రిజర్వేషన్ పరంగా మంచి పొజిషన్కి వచ్చినావు, ఆటోమేటిక్గా నువ్వు దాన్ని రిజర్వేషన్ నువ్వు నీ తరం అంటే నీ కొడుకు వాళ్ళ తరం మూడో తరం వరకు కూడా రిజర్వేషన్ అప్లికేబుల్ లేకుండా చూసుకోవాలి. చూసుకుంటే ఏమవుతుందంటే సో ఇంకో కుటుంబము ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది. అది కూడా అమలు చేయాలని నా అభిప్రాయం. చాలామంది దేశ వెనుకబడటానికి కొన్ని కారణాలు చెప్పండి అంటే ఎవరైనా ఈజీ ఫస్ట్ చెప్పే కామెంట్ ఏంటంటే, ఫస్ట్ ఒకటి రెండు కామెంట్లు ఏముంటాయంటే రాజకీయ వ్యవస్థ, కుల వ్యవస్థ, రిజర్వేషన్ వ్యవస్థ.
ఈ వ్యవస్థల గురించే ప్రతి ఒక్కరు మాట్లాడతారు. కానీ చదువుకున్న వాళ్ళు మనం నాకు మంచి పొజిషన్ వచ్చి కూడా మా జాతి వెనుకబడ్డది, మా కులానికి రిజర్వేషన్ అంటే ఎంతవరకు కరెక్ట్ అనేది మనందరం ఆలోచించాలి. ఎన్ని సంవత్సరాలు నా దృష్టిలో ఏంటంటే రిజర్వేషన్ అనేది ఒక ఫెయిల్యూర్ వ్యవస్థ లాగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఏదైనా ఒక స్కీమ్ తీసుకున్నప్పుడు దానికి ఒక టైం పీరియడ్ ఉంటుంది. ఆ టైం పీరియడ్లో ఇది కంప్లీట్ చేయాలి, ఈ వ్యవస్థను ముందర తీసుకుపోవాలి. అంటే 70 ఏళ్ళైనా కూడా మనం ఇంకా రిజర్వేషన్ పెంచుకుంటూ పోతున్నాం, రిజర్వేషన్ ఇంకా కులాలు యాడ్ చేసుకుంటూ పోతున్నాం, కానీ కులాలను తగ్గిస్తలేము, ఆ వ్యవస్థ బాగుపడతలేదు. కాబట్టి దాని బదులు ఇంకా ఏదన్నా ఒక మంచి వ్యవస్థ తీసుకొచ్చి ఈ కులాలకు ఈ కులం ఆ కులం అందరికీ తగిన ప్రాతినిధ్యం కల్పించాలని, ఇక అందరూ ఒక మంచి పొజిషన్ తీసుకురావాలని నా యొక్క మనవి. అయితే ఇంకొక విషయం ఏంటంటే నా జాతి నుంచే ముఖ్యమంత్రి ఉండాలి, నా జాతి నుంచే ఎమ్మెల్యే ఉండాలని కొందరు కోరుకుంటారు. ఎవడి జాతి నుంచి ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా ఎమ్మెల్యే ఉన్నా ఆ ఇంటికి తప్ప జాతికి మాత్రం ఏమీ కాదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, నేను నాది ఒక రెడ్డి కమ్యూనిటీ. రేవంత్ రెడ్డి వచ్చి నాకు ఏమి ఇయ్యడు. ఇంకా వాస్తవం చెప్పాలంటే నాకు రేవంత్ రెడ్డి పీరియడ్లో రుణమాఫీ కాలేదు. వాస్తవం చెప్పాలంటే ఇందిరమ్మ ఇల్లు విషయంలో, ఇందిరమ్మ ఇల్లు అంటే ఒక నాకు ఇల్లు ఉంది అది ఒక విషయం, కానీ నాకు రుణమాఫీ కాలేకపోయింది. మా MLA MBC caste, most backward class నుంచి వచ్చిన ఎమ్మెల్యే, వాళ్ళ కమ్యూనిటీకి అయితే ఆయన పెద్ద హెల్ప్ ఏం కాదు. వాళ్ళ బంధు సర్కిల్లో మాట 1, 2, 3 సర్కిల్లో మాత్రం హెల్ప్ అవుతుంది. కాబట్టి మనోడు ఉంటే మనం పెద్ద తోపని గల్లా చొక్కాలు చించుకోవాల్సిన అవసరం లేదు. అయితే రాజకీయంగా కూడా విమర్శించే స్థాయి కూడా కొద్దిగా మనం గౌరవించుకోవాలి. ఎందుకంటే ఇటీవల రిజర్వేషన్ కోర్టుకు వెళ్ళిన మాధవరెడ్డి పైన కూడా కొద్దిమంది పదజాలంతో దూషించారు, గ్రామ బహిష్కరణ చేస్తారు, సాంఘిక బహిష్కరణ చేస్తారని హెచ్చరించారు. అది ఎంతవరకు తప్పు కాదు. నీకున్న రైట్స్ కొరకు నువ్వు పోరాడుతున్నావు, ఆయనకున్న రైట్స్ కొరకు ఆయన పోరాడుతున్నాడు. నేను రిజర్వేషన్ వద్దనలేదు. ఎంబీసీలకు కూడా మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ కూడా అంటే చాకలి, మంగలి, నాయ బ్రాహ్మణ, వడ్డెర వీళ్ళకు కూడా రిజర్వేషన్ కల్పించాలని ఆయన కూడా అంటున్నాడు. అందులో కూడా వాస్తవం ఉంది. ఇంకోటి ఏంటంటే అందులో క్రిమిలేయర్ కల్పించి క్రిమిలేయర్ కల్పిస్తే అందరికీ ఇబ్బంది ఉంటుంది. రిజర్వేషన్ సిస్టంలో కూడా ఇంకా యథార్థంగా అంతా జనరల్, ఎవరి సత్తా ఉంటే వాడు పోటీ చేయొచ్చు, గెలవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఫ్రీ స్కూల్స్ అయినాయి, ఫ్రీ హాస్టల్స్ అయినాయి, ఎడ్యుకేషన్ అప్పటి 19 రాజ్యాంగం స్వాతంత్రం వచ్చినప్పుడు పొజిషన్ ఇప్పుడు లేదు. అందరు కొద్ది గొప్ప ఆర్థికంగా డెవలప్ అయ్యారు, అంటరానితనం కొద్దిగా తగ్గింది. కాబట్టి ఎవరు అంతా ఓపెన్ కేటగిరీలో అందరం పోటీ చేయొచ్చు, కుమ్ముకోవచ్చు, తన్నుకోవచ్చు. ఇదే నా మనవి.